హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు మసాలా దోసె చేసుకుంటున్నామండి. సూపర్గా ఉంటాయి. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా బంగాళదుంపలు తీసుకోవాలండి. మంచిగా కడిగి కుక్కర్లో వేసుకొని ఇలా నీళ్ళు పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం హాఫ్ స్పూను పసుపు తీసుకోవాలి. ఇంకా కొంచెం సాల్ట్ కానండి, కొంచెం ఒక టూ స్పూన్స్ అలా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాం. మూడు నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మెత్తగా ఉడికిపోతుంది. చూసారా, తర్వాత మంచిగా ఉడికిపోయింది కదా. నిదానంగా తీసుకోవాలండి. గ్యాస్ కుక్కర్లో ఆవిరి ఉంటుంది కదా, ఆవిరి మొత్తం పోయినాకనే తీయండి మూత, లేదంటే కుక్కర్ పేలిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాము. కడాయి వేడయ్యాక కొంచెం నూనె తీసుకోవాలండి. ఇప్పుడు కొంచెం నూనె వేడైనాక పోపు దినుసులు వేసుకుందాము. మంచిగా ఫ్రై చేసుకున్నాక కాస్త ఒక రెమ్మ కరివేపాకు, జాగ్రత్త అండి, నూనె మీద పడిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. అలా అలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, మనం ఆల్రెడీ బంగాళదుంపలు వేసుకున్నాం కదా, కర్రీకి సరిపోయే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు, హాఫ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం స్పైసీనెస్ కోసం కారము, కొంచెం ధనియాల పొడి ఒక స్పూను. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకుందాము. మంచిగా కారము ఉప్పు అంతా కలిసేటట్టు కలుపుకున్నాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను గరం మసాలా వాడతానండి. ఈ స్మెల్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. కొంచెం గరం మసాలా వేసుకుందాము. మీకు పడదు, మాకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ గరం మసాలా వేస్తే ఆ ఫ్లేవరు ఆ స్మెల్ సూపర్గా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం అసలు ఇలాగ వేసుకోవటము. నేను ప్రతి కర్రీలో వేస్తాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము, గ్రేవీ కావాలి కదా. ఒక సగం గ్లాస్ అయితే సరిపోతుందండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుందాము. టూ మినిట్స్ మంచిగా కుక్ అవుతే సరిపోతుంది. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా, మంచిగా కుక్ అయింది. మనం ముందుగా కలుపుకోవాలండి. మొత్తం మంచిగా కలిపేసుకున్నాక మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా బంగాళదుంపలు, ఇప్పుడు అందులో వేసుకొని కలిపేసుకుందాం. అక్కడక్కడ గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, అది మొత్తం స్మాష్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి మసాలా దోశ. అప్పుడప్పుడు ఒకసారి ట్రై చేస్తుండండి. ఇలా చేస్తుంటే పిల్లలు అలాగ తినేస్తూ ఉంటారు, అంత బాగుంటుంది టేస్టు. చూ చూసారు కదా, మంచిగా కలిపేసుకున్నాము. ఇప్పుడు పైనుంచి కాస్త కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందామండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. మొత్తం మంచిగా కలుపుకున్నాక దింపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దోశ వేసుకోవాలి కదా, దోశ ప్యాన్ తీసుకొని మంచిగా మంచిగా హీట్ అయినాక ఒక ఉల్లిగడ్డ తీసుకొని మంచిగా పైన రుద్దుకోవాలి. అలా రుద్దుకున్నామంటే దోశ మంచిగా వస్తుంది అంటుకోకుండా. ఇప్పుడు కొంచెం దోశ పిండి తీసుకొని మంచిగా దోశ వేసుకోవాలి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి, బాగా తింటారు మా పిల్లలు ఇలా చేసి పెడితే, చాలా బాగుంటుంది. ఇప్పుడు పైనుంచి కాస్త ఆయిల్ వేసుకుందాము. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వాడుకోవచ్చు, నెయ్యితో వేసుకున్న చాలా బాగుంటుంది దోశ. ఇప్పుడు మంచి కాలింది కదా అడుగున, ఇప్పుడు ఉల్టా వేసుకుందాము. ఉల్టా వేసుకుని టూ సైడ్స్ మంచిగా కాలినాక ఇప్పుడు మళ్ళీ రివర్స్ వేసుకుందాము. చూడండి, ఇటు సైడ్ కానీ కాలింది కదా. ఇప్పుడు మనము ముందుగా చేసుకున్న ఆలు కుర్మా ఉంది కదా, ఇలా మొత్తం దోశ మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా అప్లై చేసుకున్నాక ఇంకా ఆల్రెడీ మనకు దోశ టూ సైడ్స్ మంచిగా కాలింది కదా, మనం కర్రీ కానీ మంచిగా కుక్ చేసుకున్న కర్రీని ఇంకా ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ మసాలా దోశ. మీరు కానీ తింటూ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే పల్లీ చట్నీ తీసుకున్నాను, కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసినాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.